Hi అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఈనాటి కోడళ్ళే రేపటి అత్తలు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. టైము ఆరున్నర చూపించింది మహాలక్ష్మికి. ఉలిక్కి పడుతూ లేచి కూర్చుంది. కళ్ళు నిద్రమత్తుతో ఇంకా పూర్తిగా విచ్చుకోలేకపోతున్న అత్తగారు గుర్తొచ్చేసరికి నిద్రమత్తు ఒక్కసారిగా ఎక్కడికో ఎగిరిపోయింది. అయ్య బాబోయ్, ఆవిడగారు ఏం దండకం చదువుతుందో ఏమో అనుకుని లేచి గది నుండి బయటకు వచ్చింది. వంటింట్లో నుండి అత్తగారి స్తోత్ర పారాయణలు వినిపిస్తూనే ఉన్నాయి. అవి దేవుడికి అనుకుంటే పొరపాటే. ఏ నిద్రలో తల్లి, మాయదారి నిద్రలు. బారుడి పొద్దుక్కేదాకా గది తలుపులు బిగించుకొని పడుకోవటం మా ఇంటా వంట లేదు తల్లి. మేము చేశాం సంసారాలు ఇలాగా. అవ్వా, పేరు మాత్రం మహాలక్ష్మి, అన్నీ దరిద్రపు పనులే. మా కాలంలో ఇలా ఉన్నామా? అత్తగారంటే హడిలి చచ్చేవాళ్ళం. ఏ జాము ఏ రాత్రికో నిద్రలేచి ఇల్లు వాకిలి ఊడ్చి అలికి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టాకే తెల్లవారింది. ఇదిగో చూస్తున్నాను కదా, పొద్దెక్కే వరకు గది తలుపులు బిడాయించుకుని పడుకోవడం సంసారాలు కొంపేనా ఇది? ఇలా సాగిపోతూనే ఉంది శేషమాంబ వాక్ ప్రవాహం. తాను రోజు అత్తగారు లేవకుండానే తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచి ఇంటి పనులు చేసేసుకుంటుంది. అసలు తను ఆలస్యంగా నిద్ర లేవటానికి నిన్న రాత్రి ఈవిడే కదా కారణం. రాత్రి రామాలయంలో ఏదో పురాణ కాలక్షేపం ఉందని వెళ్ళి పదకొండు గంటలకు తిరిగి వచ్చింది. ఆవిడ వచ్చేదాకా మెలుగుగా ఉండాలి. ఒకసారి ఇలాగే నిద్ర పట్టేసి మెలకువ రాలేదు. అత్తగారు దబా దబా తలుపు కొడుతున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచి హడావుడిగా తలుపు తీసేసరికి ఆవిడ తన వైపే గుడ్లూరిమి చూస్తూ, అప్పుడే మొగుడు పక్కలోకి చేరిపోయావా తల్లి, పిలవగానే రాలేదంటూ తనను నిలదీసేసరికి సిగ్గుతో చితికిపోయింది. నిన్న రాత్రి అంతే, అత్తగారు గుడి నుండి వచ్చాక ఆవిడికి పలహారం అందించి ఆవిడ తినే వరకు వేచి ఉండి అన్నీ సర్దుకుని నిద్రపోయేసరికి పన్నెండు అయిపోయింది. పొద్దుటే మెలకు రాలేదు. ఒక్కరోజు ఆలస్యంగా నిద్రలేచినందుకు ఇంత రాద్ధాంతమా, ఏం ఘోరం చేశానని ఆవిడ అంత నీచంగా మాట్లాడుతుంది. శేషమాంబకి నోటి దురుసుతనం ఎక్కువ. దానికి తోడు కొడుకు పుట్టగానే భర్త చనిపోవటం, భర్త సోదరులు ఆస్తి పంపకాలు చేయడంతో ఆవిడికి బాగానే ఆస్తి రావడంతో ఒక రకమైన అహంకారం, దాష్టీకం బాగా అలవడ్డాయి. మహాలక్ష్మి చాలా పెద్ద కుటుంబంలో పుట్టింది. శేషమాంబకి ఒక్కడే కొడుకుని, కుర్రాడు బుద్ధిగా వ్యవసాయం చేసుకుంటున్నాడని విని మహాలక్ష్మిని అంతకంటే మంచి సంబంధం తేలేమని రాజారావుకిచ్చి వివాహం చేశారు. మహాలక్ష్మి చామనఛాయలో ఉన్న మంచి కళగల మొహం, పైగా పనీపాట చాలా చక్కగా చేస్తుంది. పది మందికి వంట చాలా సునాయాసంగా చేసేస్తుంది. ఎంతో ఓర్పుగా వినయంగా ఉంటుంది. అంత చక్కని కోడలు వచ్చినందుకు సంతోషించడం పోయి రాచి రంపాన పెట్టడం ఆవిడ పైశాచిక ప్రవర్తనకు నిదర్శనం. ఆ రోజు ఉదయం నుండి జ్వరంగా ఉందని మూలుగుతూ దుప్పటీ కప్పుకొని పడుకుంది శేషమాంబ. అప్పుడప్పుడు ముక్కుతూ మూలుగుతూ మూడెంకులు వేస్తూనే ఇంట్లో వాళ్ళు తన పట్ల శ్రద్ధ చూపిస్తున్నారని దొంగ నాటకాలు ఆడటం ఆవిడ నైజం. కాస్తంత ఒళ్ళు వెచ్చబడితే చాలు ఆవిడ చేసే రాద్ధాంతానికి అడ్డు అదుపు ఉండవు. కోడల చేత కాళ్ళు పట్టించుకుంటుంది, నుదుటికి అమృతాంజనం మసాజ్ చేయించుకుంటుంది. రాజారావు డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చిచ్చాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఉన్న కాస్త జ్వరం తగ్గిపోయింది. అయినా నీరసం నటిస్తూ పడుకునే ఉంది. తినను తినను అంటూనే మహాలక్ష్మి చేత కమ్మగా పొట్లకాయ కూర, వేడి వేడి మిరియాల చారు చేయించుకుని నోటికి పుల్లగా హితవుగా ఉండాలని మాగాయి తొక్కు జాడీలో నుండి తీయించి పచ్చిమిరపకాయలు కొత్తిమీర ధాటిగా వేయించి పచ్చడి చేయించుకుని ఒక పట్టు వేడివేడి అన్నం లాగించేసింది. అమ్మకి జ్వరం తగ్గింది కదా, సినిమాకి వెళ్దాం అంటూ రాజారావు బలవంతం చేసేసరికి అత్తయ్యకు బాలేదు కదండి, ఇప్పుడు ఆ సినిమాకి నేను రాను బాబోయ్ అనేసింది మహాలక్ష్మి. ఏం పర్వాలేదు అంటూ భర్త బలవంతం చేసేసరికి తనకి ఏమోలో భర్తతో కలిసి సినిమా చూడాలనిపించి తయారయ్యి అత్తగారు చెప్పేసరికి ఆవిడ ముఖం గంటు పెట్టుకుంది. సినిమా చూసి నవ్వుకుంటూ ఇంటికొచ్చేసరికి శేషమాంబ మళ్ళీ ముసుగు తన్నేసి మూలుగుతూ పడుకుంది. ఏంటమ్మా బాలేదా అని కొడుకు అడిగేసరికి, నేనేమైపోతే మీకెందుకురా, నా మీద అంత ప్రేమే ఉంటే నీ భార్యను ఉంచేసి నీవొక్కడికే వెళ్ళేవాడివి, అయినా అడ్డాలనాడు బిడ్డలు కానీ అని ఊరికే అన్నారా అంటూ సాగదీసింది. అక్కడే ఉన్న మహాలక్ష్మికి భర్తతో సరదాగా సినిమా చూశానన్న ఆనందం కాస్త ఎగిరిపోయింది. ఆవిడ ఎదురుగా భర్తతో నవ్వుతూ మాట్లాడితే ఏంటా సానివేశాలు అంటుంది. పగలు పొరపాటున కూడా భర్త ఉన్న గదిలోకి వెళ్ళకూడదు. నాకు కోడలు వస్తే నేను ఇలా బాధ పెట్టను, కన్న కూతురిలా ప్రేమగా చూసుకుంటాను. నేను అనుభవిస్తున్న బాధలు నా కోడలు అనుభవించకూడదు అనుకుంటూ మనసులో గట్టిగా నిర్ణయం చేసుకుంది మహాలక్ష్మి. కొన్ని సంవత్సరాల కాలం కాలగర్భంలో కలిసిపోయాయి. పొద్దుటే లేచి ఫిల్టర్లో కాఫీ డికాషన్ తీసి కొడుకు కోడలు నిద్రలేచి మొహాలు కడుక్కొని బయటకు వచ్చేసరికి చిక్కగా వేడివేడిగా కాఫీ కలిపి వాళ్లకు అందించింది మహాలక్ష్మి. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగస్తులే. తొమ్మిదింటికల్లా టిఫిను వంట చేసేయాలి. లంచ్ బాక్సులు సర్ది వాళ్ళకి అందివ్వాలనుకుంటూ హడావిడి పడుతోంది. టిఫిన్ తిన్న తర్వాత ఆఫీస్కి వెళ్లే ముందు మరొకసారి కాఫీ తాగుతారు ఇద్దరు. ఇద్దరికీ కాఫీ కలిపి మళ్ళీ కప్పుల్లో పోసి వాళ్ళకి ఇవ్వాలని వాళ్ళ గది దగ్గరకు వెళ్ళేసరికి కొడుకు కోడలతో, ఈ డ్రెస్లో ఎంత బాగున్నావు సిరి, నిన్ను ముద్దాడాలన్న కోరిక కలుగుతోందనేసరికి, పొండి వేణు మీవన్నీ చిలిపి చేష్టలే అంటూ కిలకిలా నవ్వులు వినిపించేసరికి గుమ్మం ముందే నిలబడి, అమ్మా శిరీష, కాఫీ తీసుకో తల్లి అంటూ పిలిచింది. ముఖం అప్రసన్నంగా పెట్టుకుని బయటకు వచ్చి కాఫీ కప్పులు అందుకుని లోపలికి వెళ్ళింది శిరీష. గదిలో వాళ్ళు అలా నవ్వుకుంటుంటే ఎంతో ముచ్చటపడిపోయింది. మహాలక్ష్మి భర్త రాజారావు చనిపోయిన సంవత్సరానికి కొడుక్కి హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. అంతకు చాలా ఏళ్ల క్రితమే అత్త చనిపోయింది. కూతురు భ్రమర పెళ్లి భర్త రాజారావు ఉండగానే జరిగిపోయింది. కొడుక్కి ఉద్యోగం వచ్చాక ఊళ్ళో ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఇక్కడే ఇల్లు కట్టుకుని స్థిరపడ్డారు. వేణు నేను శిరీష అనే అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే కొడుకు ఇష్టపడ్డాడు కదా అని సంతోషంగా వారిద్దరికి పెళ్లి చేసేసింది. ఇద్దరూ ఆఫీసుకి వెళ్ళిపోయారు కనుక ఇంటి పనంతా ఉదయాన్నే లేచి చేసుకుంటోంది. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటే చూసి సంతోషపడుతుందే తప్ప కోడల్ని పరుషంగా ఒక్క మాట అనదు. నేను నా కోడల్ని ఇంకా బాగా చూసుకోవాలన్న తపనే ఆవిడలో దౌత్యమవుతూ ఉంటుంది. తనని కోడలు మెచ్చుకోవాలని ఆరాటపడదు. కానీ తను శిరీషకు ఎంత దగ్గరవ్వాలని ప్రయత్నించినా శిరీష అంటీ ముట్టనట్టు తనతో ప్రవర్తించడం, చనువుగా అభిమానంగా మాట్లాడితే అప్రసన్నంగా ముఖం పెట్టుకోవడం, తను ప్రేమగా ఏదైనా సలహా ఇచ్చినా దానికి బదులు ఇవ్వకపోవడం లాంటి చిన్న చిన్న విషయాలు మహాలక్ష్మి మనసుకి అప్పుడప్పుడు ములుకల్లాగా గుచ్చుకుంటూ బాధ పెడతాయి. ఆ రోజు ఆదివారం, శిరీష పుట్టినరోజు. మహాలక్ష్మి నాలుగు రోజుల ముందే షాపుకు వెళ్ళి మంచి జార్జెట్ చీర కొని శిరీష అది ఆది జాకెట్టు ఒకటి తీసి టైలర్ చేత జాకెట్టు ఫాలు కుట్టించి శిరీష స్నానం అది పూర్తి చేసుకున్నాక ఆ చీర కోడలి చేతికి అందిస్తూ, ఈ చీర బావుందా తల్లి, నీ పుట్టినరోజుకని కొన్నాను, కట్టుకో అంటూ ఇచ్చింది. శిరీష ముఖం అప్రసన్నంగా చేసుకుంటూ, నేను వేరే చీర కొనుక్కున్నానండి, సాయంత్రం నా స్నేహితులకు పార్టీ ఇస్తున్నప్పుడు ఇటువంటి చీరలు కట్టుకుంటే బావుండవు, పార్టీకి నువ్వు కొనుక్కున్నది కట్టుకో తల్లి, ఇప్పుడు ఇది కట్టుకోమ్మా అంటూ ప్రేమగా బతిమలాడుతున్న అత్తగారితో తర్వాత ఎప్పుడో కట్టుకుంటానంటూ నిర్లక్ష్యంగా బీర్వాలోకి తోసేసింది. మహాలక్ష్మి మనస్సు చివుక్కుమంది. శిరీష పుట్టినరోజుని బొబ్బట్లు, పులిహార, గుత్తివంకాయ కూర, మామిడికాయ పప్పు చేసి భోజనానికి రమ్మని పిలిచింది. గదిలో నుండి శిరీష విసివిసా బయటకు వస్తూ, మేం వడ్డించుకుని తింటాంలేండి కాసేపయ్యాక అంటూ వెళ్ళిపోయింది తిరిగి బెడ్రూంలోకి. మహాలక్ష్మి ఒక్కతే భోజనం చేసి కాసేపు నడుం వాల్చింది. కొడుకు గదిలో నుండి సన్నగా మాటలు వినపడుతున్నాయి. ఆ మాటలు మహాలక్ష్మిని చెవి సోకుతున్నాయి.
శిరీష మాటలవి. మీ అమ్మగారు ప్రతి విషయంలో జోక్యం చేసుకోవడం నాకు నచ్చడం లేదు. అన్నీ ఆవిడ ప్రకారమే ఆవిడ కాలంలో జరిగినట్లే ఇప్పుడు జరగాలనుకుంటుంది. తను చేతులతోని వడ్డించాలనుకుంటుంది. నాకు అది నచ్చదు. నాకు పుట్టినరోజుకి ఆవిడ కొన్న చీర ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? అయినా నన్ను అడగకుండా గొప్పగా ఏదో చీర కొనేసి నన్ను కట్టేసుకుంటే ఎలా కట్టుకుంటాను చెప్పు? ఇలాంటి సమస్యలు వస్తాయని వేరు కాపురం పెట్టి వెళ్ళిపోదామంటే మీరు వినరు. ఈ ఇంట్లో నాకు ప్రైవసీ లేదు. అబ్బా, నెమ్మదిగా మాట్లాడు సిరి. నేను వేరు కాపురం పెట్టుకోకపోవడానికి కారణాలు బోలెడున్నాయి. ఇప్పుడు మనిద్దరం ఆఫీస్కి వెళ్తుంటే అమ్మ ఇంటి పని వంట పని చేస్తూ మనకు అన్నీ అమర్చి పెడుతుంది కదా. నిజం చెబితే హాయిగా లేదు. రేపు మనకి పిల్లలు పుడితే అమ్మే చూసుకుంటుంది కదా. మనం వేరే వెళ్ళిపోతే ఇవన్నీ నీకు చేసుకోవడం ఎంత కష్టం. వింటున్నారా రాణిగారు నా ఆలోచనల వెనకాలన్న నా తెలివితేటలు? వింటున్న మహాలక్ష్మి గుండె వెయ్యి ముక్కలైంది. తను అత్తగారి ద్వారా అనుభవించిన కష్టాలు తన కోడలు పడకూడదని కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటోంది. తను పాతకాలపు అత్తగారని శిరీష తనను గడ్డి పరక కన్నా హీనంగా చేసి పారేస్తోంది. నేను ఆదర్శవంతురాలినైన అత్తనని నేను అనుకున్న శిరీష నన్ను అలా అనుకోవడం లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటికీ నేను శిరీషకు నచ్చను. నేను ఒక తరం దాటి ముందుకు వెళ్ళి ఆలోచించగలిగే స్థాయికి వెళ్ళగలిగితేనే బహుశా శిరీషకు నచ్చుతానేమో. కానీ అది ఈ జన్మలో జరిగే పని కాదనుకుంటూ భారంగా నిట్టూర్చింది. మరో కొన్ని సంవత్సరాల తరువాత వేణు, శిరీష ఇద్దరు సర్వీసు నుండి రిటైర్ అయిపోయారు. మహాలక్ష్మి మనవడిని మనవరాలిని చాలా కాలం సాకి వాళ్ళ ముడ్లు మూతులు శుభ్రపరుస్తూ గొడ్డు చాకిరీ చేసి చేసి శరీరం ఇక సహకరించలేక మంచాన పడి చేసేవాళ్ళు లేక ఒక పది సంవత్సరాల క్రితం శాశ్వతంగా ఈ లోకం నుండి నిష్క్రమించింది. వేణు కొడుక్కి ఒక రెండు నెలల క్రితమే వివాహం అయ్యింది. ప్రేమ వివాహం అది కూడా. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. తన కొలీగ్ నీతూని ఇష్టపడ్డానని ఆమెనే చేసుకుంటానంటే మనసులు కలిసి ఒకరినొకరు ఇష్టపడిన తర్వాత మా అభ్యంతరం ఏముంటుందిరా గౌతమ్ అంటూ వేణు శిరీష ఆనందంగా వాళ్ళ ఇరువురికి పెళ్ళికి అంగీకరించారు. పెద్దది ఆడపిల్ల అవడంతో ఆ అమ్మాయికి కూడా ప్రేమ వివాహం చేసుకుని భర్తతో ముంబైలో స్థిరపడింది. ఒకసారి వేణు ఏదో పని మీద తను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళవలసి వచ్చింది. పని పూర్తయి ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు ఆదివారం. ఈలోగా శిరీష వస్తూ, చూసారా చూసారా, నావన్నీ పాత పద్ధతులట, నా వంట బాగోదట, నా పనులు బాగోవట నీతా అంటోంది. నాలుగు రోజుల క్రితం నీతా పుట్టినరోజుని లేటెస్ట్ డిజైన్ వేర్ లెహంగాకి ఆర్డర్ ఇచ్చి మరీ తయారు చేయించినా తనకి నచ్చలేదంటూ, ట్రెండీగా లేదంటూ విసిరి నా మొహాన కొట్టింది. జీన్స్ షార్టు చిన్న టాప్ వేసుకుని తిరుగుతోంది. నేను చెప్పాను కూడా, చూడు నీత, ఇంట్లో పెద్దవాళ్ళ ముందు ఇటువంటి డ్రెస్సులు వేసుకోవడం సబబు కాదంటే పెద్ద రాద్ధాంతమే చేసింది. నేను ఎంతో ఇష్టంగా పలావు, పాలక్ పన్నీరు, మంచూరియా ప్రత్యేకంగా చేస్తే స్విగ్గీ నుండి ఏవేవో చెత్త ఫుడ్ చాలా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకుని మరీ తిన్నారిద్దరు. అదేంటి నీత, చేసేవన్నీ వృధా అయిపోతాయి కదా తల్లి అంటే వాటికైనా ఖర్చు చెప్పండి ఇచ్చేస్తానంటుందా, అయినా నన్ను అడగకుండా ఎందుకు చేశారు అంటూ తిరిగి నా మీదే దండయాత్ర చేసింది. దానికి ఒత్తాసు గౌతమ్ కూడా నా మీదే విరుచుకుపడ్డాడు. ప్రతి విషయంలో తల దూరుస్తావేంటమ్మా అంటూ నీత ముందే నన్ను అవమానపరిచాడు. నేను నోరు మూసుకుంటూ ఒక ప మూలన పడి ఉండాలట, ఇక్కడ ఉండలేమంటూ వాళ్ళ ఆఫీస్కు దగ్గరగా ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోయారు అంటూ చెప్పింది. ఏవో చిన్న చిన్న గొడవలు వచ్చినా సర్దుకుపోతాయిలే అనుకున్నాడే కానీ ఇలా ఈ పరిస్థితి వస్తుందని అస్సలు ఊహించనే లేదు. పోనీలే శిరీష, ఒకే ఇంట్లో ఉండి అవగాహన లేక అపార్థాలతో తగువులాడుకునే బదులు వాళ్లకు నచ్చినట్లుగా దూరంగా వెళ్ళిపోవడమే మంచిదిలే, ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకుందాం అంటూ భార్యకి నచ్చ చెప్పాడు. ఎందుకో శిరీషకు అత్తగారు గుర్తొచ్చారు. అప్రయత్నంగా అత్తగారు తనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ తాను ఆవిడకి వీసమెత్తైన గౌరవం కూడా ఇవ్వకుండా హీనంగా చూసింది. పిల్లలకు తమకు జీవితమంతా వెట్టి చాకిరీ చేసి చేసి అరిగిపోయింది. ఎంతో ప్రేమగా పుట్టినరోజుని కొత్త చీర కొని తన చేతిలో పెడితే తను కట్టుకోకుండా పని మనిషికిచ్చి పారేసింది. ఇలా ఒకటా రెండా ఆఖరి రోజుల్లో కూడా ఆవిడని నిరసిస్తూనే ఉండేది. ఇప్పుడు నీతా ప్రవర్తన ఒకనాటి తన ప్రవర్తనను గుర్తు చేస్తుంటే తప్పు చేశానన్న బాధ తన మనసుని తొలిచివేస్తోంది. ఇంకా చెప్పాలంటే నీతా ప్రవర్తన ముందు అప్పటి తన ప్రవర్తనే అత్తగారి పట్ల చాలా అమానుషంగా ఉంది. భగవంతుడు మనం పెద్దవారి పట్ల దయగా ఉంటేనే మనకి సుఖ సంతోషాలు ఇస్తాడన్నది అక్షరాల నిజం. అత్తగారు గుర్తొచ్చేసరికి శిరీష కళ్ళు అశ్రుపూరితులైనాయి. క్షమించండి అత్తయ్య అని మనసులోనే పదే పదే అనుకుంది. ఒకరోజు అనుకోకుండా ఒక రెస్టారెంట్లో గౌతమ్ ఫ్రెండ్ ఆనంద్ని వేణుని చూస్తూ హాయ్ అంకుల్ ఎలా ఉన్నారు అంటూ అడుగుతూ మీకు గౌతమ్ విషయం తెలిసే ఉంటుందనేసరికి వేణు ఆశ్చర్యపోతూ ఏ విషయం ఆనంద్ అంటూ ఆత్రంగా అడిగాడు. ఈ మధ్య మీ గౌతమ్ నీత మధ్య ఏదో పిల్లలని కనే విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చాయిట. అది పెద్ద గొడవగా పరిణమిస్తే నీవు లేకపోయినా బ్రతకగలను అంటూ నీత విడిగా వెళ్ళిపోయి ఉంటోందిట. మనవాడు చాలా డీలా పడిపోయాడు అంకుల్, మీరు నీతాని కన్విన్స్ చేసి ఇద్దరు కలిసేలా చెయ్యండి అనేసరికి వేణు స్టన్ అయిపోయాడు ఒక్కసారిగా. ఒకే ఊరిలో ఉంటున్నా తనకి విషయాలేమీ తెలియవు. విడిగా వెళ్ళిపోయినంత మాత్రాన తల్లిదండ్రులతో ఇంకా బంధం తెగిపోయినట్లేనా?
గౌతమ్ వచ్చి నాన్న ఇలా జరిగిందంటూ తనకి చెప్పకపోవడమేంటి? ఎంతో బాధపడుతూ మర్నాడు గౌతమ్ను కలిసేందుకు ఆఫీస్కి వెళ్తే ఏదో ఊరు వెళ్ళాలంటూ లీవు పెట్టాడని రిసెప్షనిస్ట్ చెబితే దుఃఖం ఆగలేదు. ఏదో సమస్య వచ్చిందని లీవు పెట్టి ఎక్కడికో వెళ్ళడమేంటి, మేము చచ్చిపోయామనుకున్నాడా అంటూ బాధపడ్డాడు. నీతాని పిలిపించమని రిక్వెస్ట్ చేశాడు. ఐదు నిమిషాలకు వచ్చింది. ఏంటమ్మా ఇది, నేను విన్నది నిజమేనా? నా మాట పూర్తి కాకుండానే అదేంటో మీ అబ్బాయినే అడగమంటూ రిసెప్షనిస్ట్ వైపు చూస్తూ, ప్రతి అడ్డమైన వాళ్ళు వచ్చి పిలవమంటే పిలవడమేనా, పేరు కొనుక్కోవద్దా, టైం వేస్ట్ అంటూ రుసరుసలాడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. అడ్డమైన వాళ్ళ గుండెలను పిండేసింది ఆ మాట. కావలసిన వాళ్ళు వస్తే టైం వేస్టా? తెగిపోయిన బంధాలకు ప్రతీకల ఆ మాటలు. మానవ జీవన సంబంధాలు ఆంతర్యం ఇదేనా? తరతరాలు మారుతున్నాయి, తరతరాల్లో ఆంతర్యం చోటు చేసుకుంటోంది. ఎందుకో తన తల్లి గుర్తుకొచ్చింది వేణుకి. గౌతమ్ నీతా ప్రవర్తనలకు తానింతగా కదిలిపోతున్నాడే, మరి అమ్మ ఒక చిన్న పరుషమైన మాటలు కూడా మాట్లాడకుండా ఎంతో ఓపికగా చివరి వరకు తన జీవితాన్ని తమ కోసం ధారపోసింది. పని మనుషుల ఇంట్లో బండ చాకిరీ చేయించుకున్నారు. ఏనాడు అమ్మా ఎలా ఉన్నావంటూ తను అడగలేదు. ఎంత స్వార్థపరుడు. శిరీష అమ్మ మీద చాడీలు చెబుతుంటే కోప్పడడం పోయి తాను వాటిని ప్రోత్సహించి శిరీషను వెనకేసుకొస్తూ అమ్మను ఈసడించాడు. అమ్మను చివర చివరి కాలంలోనైనా తాను సుఖపెట్టలేదు. అనారోగ్యంతో మంచాన పడితే విసుక్కునేవారిద్దరు, చెయ్యలేకపోతున్నామంటూ. ఆఖరి రోజుల్లో అమ్మ మంచంలో లేవలేని స్థితిలో పడినప్పుడు తనతో ఏదో చెప్పాలని ఆ గాజు కళ్ళల్లోని ఆరాటం అర్థమైనా కూడా తను నిర్లక్ష్యం చేశాడు. మన పెద్దవారి పట్ల మనం ప్రవర్తించిన తీరును మన పిల్లలు కూడా చూసి నేర్చుకుంటారు. తన తల్లి పట్ల తాను ప్రవర్తించిన నిర్లక్ష్యానికి శిక్ష భగవంతుడు ఈ జన్మలోనే తమకు విధిస్తున్నాడు. ఇప్పుడు గౌతమ్ నీతా ప్రవర్తనకు తాము తల్లడిల్లిపోతున్నట్లే అమ్మ కూడా ఎంత బాధపడి ఉంటుందో కదా. తల్లిని తలుచుకోగానే కళ్ళు చెమర్చాయి. అమ్మా, నిన్ను కష్టపెట్టినందుకు భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు, నన్ను క్షమించవా అమ్మా అంటూ విలపించాడు మౌనంగా. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.